అదేంటో కానీ నాగార్జున నవగ్రహాలు అంటూ ఎంత గొంతు చించుకొని అరిచినా కూడా బిగ్ బాస్ షోకి అయితే హైప్ రావడం లేదు. ఈసారి మామూలుగా ఉండదు, రణరంగమే అంటూ సీజన్ 9కి సంబంధించి హైప్ క్రియేట్ చేసే ప్రయత్నంలో భాగంగా మళ్ళీ ఓ ప్రోమో వదిలారు. అయితే ఈ ప్రోమోలో సీజన్ 9లో చాలా సర్ప్రైజ్లు ఉండబోతున్నాయనే విషయాన్ని చెప్పుకొస్తూ పాత సిలబస్ తో కొత్త ఎగ్జామ్ రాయించబోతున్నారనే విషయాన్ని చెప్పకనే చెప్పారు. బిగ్ బాస్ సీజన్ 9 త్వరలో ప్రారంభం కానుండగా హైప్ తీసుకొని రావడం కోసం నానా ప్రయత్నాలు చేస్తున్నారు. అగ్ని పరీక్ష అంటూ ఆట మొదలయ్యే ముందు కొత్త టాస్క్ తో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నారు బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున. ఈసారి బిగ్ బాస్ లో 2 హౌస్లు ఉండబోతున్నాయి. ఒకటి సెలబ్రిటీలు, 2 సామాన్యులు. ఇప్పటికే కామన్ మ్యాన్ సెలక్షన్స్ కోసం ప్రాసెస్ ని కంప్లీట్ చేసి వాళ్ళలో 40 మందిని సెలెక్ట్ చేయగా వాళ్ళని అగ్ని పరీక్ష హౌస్ లోకి పంపిస్తున్నారు. వీళ్ళ నుంచే కామన్ మ్యాన్ కంటెస్టెంట్స్ ని ఎంపిక చేయబోతుండగా దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయింది. అయితే నాగార్జునతో పాటు వెన్నెలా కిషోర్ కూడా ఈ ప్రోమోలో కనిపించి హైప్ క్రియేట్ చేశారు. నా షూటింగ్ షెడ్యూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేయండి, నాకు కొత్త ప్లాన్ ఉంది, బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళాలని అనుకుంటున్నాడు అని అంటాడు వెన్నెలా కిషోర్. ప్లానింగ్ ఉంటే సరిపోదు సార్, ఆ నవగ్రహాల బ్లెస్సింగ్ కూడా ఉండాలి అని అంటాడు అని డ్రైవర్. దాంతో వెన్నెలా కిషోర్ మరి ఆ నవగ్రహాల కామన్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అని కిషోర్ అంటే, కామన్ ఫ్రెండ్ కాదు, కమాండింగ్ ఫ్రెండ్ ఉన్నారు అంటూ నవగ్రహాలను గిరిగిరా తిప్పే మాంత్రికుడిలా ఎంట్రీ ఇచ్చారు host Nagarjuna. Hi Kishore, Bigg Boss house కి వెళ్ళడానికి వచ్చావా అని నాగార్జున అంటే, ఏలడానికి వచ్చాను అని అంటారు కిషోర్. దానికి పెద్దగా నవ్విన నాగార్జున, అది నీ వల్ల కాదు, ఈసారి చాలా టఫ్, అసలు ఈ హౌస్ గురించి తెలుసుకున్నావా? ఈసారి double house double dose, commoners సెలబ్రిటీలు కలిసి ఆడతారో ఆడుకుంటారో చూద్దాం అని అంటాడు నాగార్జున. చూద్దాం కాదు, చూసేసా, అన్ని సీజన్ల ఎపిసోడ్లు చూసేసా, నేను రెడీ అని కిషోర్ అంటే, ఎప్పుడైనా పాత సిలబస్ తో కొత్త ఎగ్జామ్ రాస్తావా అని అడుగుతాడు నాగార్జున. దాంతో వెన్నెలా కిషోర్ నేను డైరెక్ట్ గా బిగ్ బాస్ తోనే మాట్లాడుకుంటేనే అని వెళ్ళిపోతుంటే, అందుకే ఈసారి ఏకంగా బిగ్ బాస్ నే మార్చేశాను, ఈ సీజన్ లో అందరి సరదాలు తీరిపోతాయి, ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ గంభీరమైన గొంతుతో అరిచి చెప్తున్నాడు నాగార్జున. అయితే ప్రోమోని బట్టి షోలో చాలా ట్విస్ట్లు ఉండబోతున్నాయి. ఏకంగా బిగ్ బాస్ నే పీకి పారేశాను అని చెప్పడాన్ని బట్టి చూస్తే హోస్ట్ గా నాగార్జున రణరంగం స్పష్టం రణరంగం స్పష్టం చేటుగానే కనిపిస్తున్నాడు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బిగ్ బాస్ లో రెండు హౌస్లు ఉండటం. గతంలో హిందీ బిగ్ బాస్ లో ఇలా రెండు హౌస్లతో షో నడిపారు. ఇప్పుడు తెలుగులో మొదలు కాబోతోందనే హింట్ ఇచ్చారు. ఎప్పుడైనా పాత సిలబస్ తో కొత్త ఎగ్జామ్ రాస్తావా అని ప్రోమోలో నాగార్జున అన్నారు. కానీ సిలబస్ పాతదే, బట్ ఎగ్జామ్ సెంటర్ మాత్రం మారిందన్నమాట.